Welcome back to our J H T V channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో అందరికీ నమస్కారం అండి. ముందుగా మన యొక్క ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వాల్యూస్ ఇన్ఫర్మేషన్స్, జెన్యున్ ఇన్ఫర్మేషన్స్ మీకు ముందుగా ఇవ్వడానికి మా శాయశక్తులా ట్రై చేస్తాము. అదేవిధంగా చూసినటువంటి ప్రతి ఒక్క యూట్యూబ్ ప్రేక్షకులు మన యొక్క వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోలో భాగంగా రీసెంట్గా రిలీజ్ అయినటువంటి chhava మూవీ ప్రకంపనలు సృష్టిస్తుంది. బాలీవుడ్లో రిలీజ్ అయ్యి మరాఠాల యొక్క చరిత్రల గురించి, చరిత్రలో దాగిపోయినటువంటి నిజాలను వెలికితీసి బయటకు తీసినటువంటి మూవీ chhava మూవీ. ఈ యొక్క chhava మూవీలో shivaji maharaj యొక్క కుమారుడైనటువంటి sambhaji maharaj యొక్క క్యారెక్టర్ గురించి, శివాజీ చనిపోయిన తర్వాత sambhaji maharaj పీఠం ఎక్కిన దగ్గర దగ్గర నుంచి ఎంతవరకు ఎంత ఎలా ఎదుర్కొన్నాడు రాజ్యాన్ని అనేటువంటి దాని గురించి చక్కగా తీసినటువంటి మూవీ chhava. ఈ యొక్క chhava మూవీలో సంభాజీ మహారాజుని ఎంతో నిర్దయగా, ఎంతో పైశాచిక ఆనందం పొందుతున్నట్లుగా సంభాజీ మహారాజుని హింసించినటువంటి aurangazeb యొక్క నిజ నిజాల గురించి బహిర్గతం చేసినటువంటి మూవీ ఈ యొక్క chhava మూవీ. ఈ మూవీలో చేసినటువంటి డైరెక్టర్ ఎవరైతే సంజయ్, ఈ యొక్క మూవీకి డైరెక్ట్ చేసినటువంటి ఎంతో ధైర్య సాహసాలు చేసినటువంటి లక్ష్మణ్ ఉటేకర్ మరియు దీంట్లో మళ్ళా హీరో క్యారెక్టర్ చేసినటువంటి vickykushal వాళ్ళ యొక్క నటనని సంభాజీ మహారాజే తమ యొక్క శరీరంలో ఆవహించినట్టుగా ఆయన పండించినటువంటి తీరు ప్రేక్షకులందరినీ అబ్బురపరుస్తుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క మూవీని తెలుగులో కూడా రిలీజ్ చేయడానికి అల్లు అరవింద్ గీతా ఆర్ట్స్ యొక్క బ్యానర్లో రిలీజ్ చేయడానికి ఈ నెల ఏడో తారీఖున రంగం సిద్ధం చేశారు. ఈ యొక్క మూవీ వచ్చిన దగ్గర నుంచి ఒక అక్కడ మరాఠాలో ఉన్నటువంటి జనాలైతే కానీ, దాని తర్వాత మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి హిందువులైతేమి చరిత్రలో దాగినటువంటి ఈ యొక్క దాగినున్నటువంటి చరిత్రని ఇంతవరకు ఎందుకు బయట పెట్టలేదు అని చాలామంది కూడా వాపోతున్నారు. మరియు ఈ యొక్క చరిత్రలో దాగినటువంటి పుస్తకాలని మార్చి అసలు చరిత్రను పెట్టాలని కూడా డిమాండ్ ఏర్పడుతుంది. ఈ యొక్క నేపథ్యంలో దాదాపు sambhaji maharaj యొక్క గొప్పతనము మరియు అతని యొక్క చరిత్రలో మొఘల్ సామ్రాజ్యం యొక్క విస్తరణకి ఎన్నో అరాచకాలకు పాల్పడ్డట్టుగా aurangazeb ను చూపించటము అనేటువంటిది ఈ యొక్క కొంతమందికి జీర్ణించుకోవటం లేదు. జీర్ణించుకోలేకపోవడం కాకుండా సంభాజీ మహారాజుని ఎందుకు ఆ విధంగా చంపవలసి వచ్చింది, అసలు sambhaji maharaj యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ను చేయటం మొదలు పెట్టడము తోటి చాలామంది కూడా ఈ యొక్క వాళ్ళకి చరిత్ర తెలుసా, లేకపోతే చరిత్ర వక్రీభవించి మాట్లాడుతున్నారా, లేకపోతే ఒక రకమైనటువంటి ఉన్మాదంతో మాట్లాడుతున్నారా అనేటువంటిది కూడా తెలియవలసినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా సరే ఈ యొక్క chhava మూవీ కానీ sambhaji maharaj యొక్క క్యారెక్టర్ గురించి కానీ మాట్లాడేటువంటి ముందు ఫస్ట్ అతను చేసినటువంటి మరాఠా యొక్క మరాఠీల యొక్క విస్తరణకు కానీ మరియు హిందూ మతానికి సంబంధించినటువంటి సనాతన ధర్మానికి యొక్క డెవలప్మెంట్ కోసము మరియు అభివృద్ధి కోసం పాటుపడినటువంటి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క విషయం గురించి మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఏదో మనకు తెలియని తెలియనటువంటి చరిత్రలో మిగిలిపోయినటువంటి aurangazeb గురించి ఏదో కొంచెం బ్యాడ్గా చూపించారని sambhaji maharaj మీద అపోహలేయటం అనేటువంటిది ఎంతవరకు సమంజసం అనేటువంటిది మనము పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కొంతమంది చాలామంది ఒక వర్గం వాళ్ళు, దాని తర్వాత ఇంకొక కొంతమంది ఫేమస్ యూట్యూబర్స్ వీళ్ళు ఈ యొక్క sambhaji maharaj మీద బురద చల్లటము స్టార్ట్ చేసి అతను చరిత్రలో ఇలాంటి వాడు అని ముద్ర వేయటానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఎలాంటి వాడు అంటే అతని యొక్క చరిత్రహీనుడు, ఈ యొక్క ఎవరైతే మొఘలు సామ్రాజ్యం మొఘలు సామ్రాజ్య అమ్మాయిల యొక్క వ్యసనపరుడు మరియు యొక్క రాజ్యాన్ని మరాఠా సామ్రాజ్యాన్ని కూడా ఎంతో అణగారినటువంటి స్థితికి తీసుకుపోయినటువంటి వాడు అని చాలామంది వాళ్ళు తెలిసినటువంటి విషయాలలో వాళ్ళు ఎక్కడి నుంచి గ్యాదర్ చేశారు అంటే ఆ విషయంలో వాళ్ళు ఈ యొక్క చరిత్రలు వికీపీడియా వికీపీడియా మరియు దాని తర్వాత వచ్చేసి ప్రింటెస్ట్ కానీ లేకపోతే రకరకాల మాధ్యమాల నుంచి మేము ఛార్జెస్ షీటు కొంత కొన్ని ఇన్ఫర్మేషన్ ద్వారా గ్యాదర్ చేశాము, చరిత్ర ఎదురుగానే వాళ్ళు ప్రూఫ్స్తో సహా చూపిస్తున్నారు. ఇదంతా ఎలా ఉంది అంటే మన యొక్క ఛానల్ ద్వారాగా ఈ యొక్క విషయాల మీద వెలికి తీసి ఇది ఎంతవరకు నిజము అబద్ధము అనేటువంటి దాని గురించి చెప్పడం కోసము కొన్ని యొక్క చరిత్రకు సంబంధించినటువంటి విషయాలు గ్యాదర్ చేయడం జరిగింది. పక్కాగా sambhaji maharaj అనేటువంటి ఒక మహానుభావుడు అని కూడా మనకు ఆధారాలు ఉన్నాయన్నమాట. ఆయన దాదాపు తొమ్మిది సంవత్సరాలు తర్వాత రాజారాం తర్వాత చేజిక్కించుకున్నటువంటి పాలనలో అప్పుడు పడిపోతున్నటువంటి మరాఠా సామ్రాజ్యాన్ని మరియు కోటల్ని ఒక్కొక్కటి ఆక్రమించుకున్నటువంటి సమయంలో దాదాపు తొమ్మిది సంవత్సరాలు మరాఠా సామ్రాజ్యం యొక్క విస్తరణని మరియు సైన్య యొక్క విస్తరణని సైన్యంలో ఆత్మస్థైర్యం నింపుకుంటూ వెళ్తూ మరాఠా సామ్రాజ్యాన్ని కాపాడుకున్నటువంటి తీరు మరియు సనాతన ధర్మం మీద పోరాడినటువంటి తీరు చరిత్రలో హండ్రెడ్ పర్సెంట్ నిలిచిపోతుంది అని కూడా చెప్పవచ్చు. అంతటి అంతటి యోధుణ్ణి పట్టుకొని దాదాపు అతన్ని వక్రీభవించినటువంటి మాటలతో మాట్లాడటం అనేటువంటిది అది దానికి సంబంధించినటువంటి మనము ఒక మత పిచ్చితోనే చేస్తున్నారు అనేటువంటిది కూడా మనము హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు. వీళ్ళ యొక్క విషయాలకు మొత్తానికి ఆధారాలతో సహా చూపించడానికి, ఎందుకంటే హిందుస్థాన్లో ఉన్నటువంటి హిందూ యొక్క రాజు గురించి గొప్పతనం తెలుసుకోవడంలో తప్పనిసరిగా మన యొక్క హక్కు అని కూడా మనం భావించవలసినటువంటి అవసరం ఉందన్నమాట. ఆయన యొక్క వాళ్ళు ఎవరైతే అలిగేషన్ చేశారో వాళ్ళ ఫాల్స్ అని చెప్పడానికి మీ ముందు ఈ యొక్క ఆధారాలు ఉంచబోతున్నాము. ఈ ఆధారాలలో ఫస్ట్ పరిశీలించినట్లయితే మొదటగా ఏదైతే ఉందో ఫస్ట్ పాయింట్ మొఘల్ ప్రచారానికి బలైనటువంటి కొన్ని అపోహలు ఏంటియో మనము చూద్దాము. చూసినట్లయితే వాటిల్లో sambhaji maharaj పాలనపై ప్రతికూల ప్రచారం చేయడానికి మొఘల్ చక్రవర్తి aurangazeb తన చరిత్రకారులను ఉపయోగించాడు. కొందరు చరిత్రకారులు ప్రధానంగా మొఘల్ వర్గానికి సంబంధించినటువంటి వారు సంభాజీ వ్యసనాలకు బానిసలకు అయ్యారని రాశారు. అయితే మరాఠాల్లో ఆధారాలు సంభాజీని దగ్గరగా చూసినటువంటి అనేక మంది ఈ ఆరోపణలను ఖండించడం జరిగింది. తర్వాత ఇంకా కొన్ని ఉన్నట్లు కూడా కొన్ని విషయాల గురించి కూడా మద్యము మరియు దాని తర్వాత అమ్మాయిల యొక్క వ్యసనము మరియు వేశ్య వ్యసనము ఉంది అని కూడా కొంతమంది వక్రీభవించి రాయటం జరిగింది. ఈ విషయాల గురించి చూసినట్లయితే కొంతమంది శత్రువులు ఆయన యొక్క మద్యం సేవించారని, రాజ్యంలో సరైన పాలన చేయలేదని ఆరోపించారు. కొన్ని చరిత్ర ప్రకారము బాలాజీ అనుజీ అనేటువంటి ఒక వ్యక్తి తన యొక్క మంత్రుల్లో ఒకడైనటువంటి సంభాజీపై దుష్ప్రచారం చేసి, కానీ ఆయన నిజమైనటువంటి పాలనా తీరు, సైనిక వ్యూహాలు బుద్ధిమాధ్యం లేనట్లు స్పష్టంగా చూపిస్తున్నాయన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇంకొక తెలుసుకున్నటువంటి ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, వ్యసనాలకు బానిసైతే అప్రతిహాసంగా తొమ్మిది సంవత్సరాలు రాజ్యాన్ని ఎలా పాలించాడు? తొమ్మిది సంవత్సరాల పాటు ఆయన మరాఠా సామ్రాజ్యాన్ని కాపాడాడు, మొఘలులను తీవ్రంగా ఎదుర్కొన్నాడు. వ్యసనాలున్న వ్యక్తి అంటే అయితే అలసత్వము, తక్కువ ఉత్సాహం ఉండేలా ఉండాలి కదా. కానీ sambhaji maharaj మాత్రం చురుకుగా పరిపాలన చేశాడు. అనేక యుద్ధాలలో విజయాలు సాధించాడు. గొప్ప సంస్కృత పండితుడు. అదేవిధంగా ఆయన సంస్కృత పండితుడే కాదు, ఆయన బుధభూషణం అనేటువంటి నవల రాయటము మరియు ఆయన చేసినటువంటి నవల్లో ఎంతో ప్రాచుర్యం గాంచిందనమాట. ఇంకా చూసినట్లయితే అసలు నిజం ఏమిటి, ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు అనేటువంటిది మనం ఒకసారి పరిశీలించినట్లయితే సంభాజీ మహారాజుపై వ్యసన ఆరోపణలు మరియు aurangazeb, బాలాజీ అనుజీ వంటి శత్రువులు ప్రణాళికలే కావచ్చు అనేటువంటిది కూడా ఈ చరిత్ర చెప్తుంది. ఆయన జీవితాన్ని పరిశీలిస్తే వ్యసనాలకు బానిస కావటం వల్ల పాలనలో అలసత్వము కనిపించినటువంటి తీరు తర్వాత ఉంది. కానీ అది అసలు జరగలేదు. చాలా చరిత్రకారులు, ముఖ్యంగా మరాఠా వర్గానికి చెందినటువంటి వారు సంభాజీలో ఉన్నటువంటి అపోహలను కొట్టిపారేశారు. ఏదేమైనా సరే ఈ యొక్క చరిత్ర యొక్క విషయాలను మనము కూలంకషంగా మనం పరిశీలించినట్లయితే sambhaji maharaj వ్యసనాలకు బానిస అనేటువంటిది అధికారికంగా నిరూపించబడినది కాదు. ఆయనపై వచ్చినటువంటి ఆరోపణలు ఎక్కువగా శత్రువులు ప్రేరేపితమైనవి కావచ్చు. అసలు నిజం ఏమిటంటే ఆయన ఒక ధైర్యవంతమైనటువంటి, తెలివైనటువంటి, పండితుడైనటువంటి పాలకుడు, దేశాన్ని కాపాడినటువంటి వీరుడు అని కూడా మనము చరిత్ర చెప్తుంది. చరిత్రని వక్రీభవించినటువంటి వాళ్ళని తప్పనిసరిగా ఈ యొక్క చరిత్ర క్షమించదని కూడా మన యొక్క ఛానల్ ద్వారాగా తెలియజేస్తున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you ఉండాలి.